ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా సంస్థలు, వాళ్ళ ముసుగు మేధావులు ఎంత అభద్రతా భావంలో ఉన్నారు, ఎంత భయంలో ఉన్నారు, ఎంత ఆందోళనలో ఉన్నారు, ఒక రకంగా పచ్చిగా మాస్ భాషలో చెప్పాలంటే ఎంత పోసుకుంటున్నారు అంటే అసలు బాబోయ్, ఏడైనా కనుక చెత్త పేపర్లు తగలబెట్టినా, లేదు అని అంటే ఎక్కడైనా కనుక డస్ట్బిన్ను, ఈ చెత్త అంతా డస్ట్బిన్ దగ్గర ఉంటుంది కదా, ఆడ తగలబెట్టినా, చీమ సిట్టుకోమన్నా ఇంకా పోసుకుంటున్నారు. అమ్మో ఏంటివో తగలబెట్టేశారు, ఏమైపోతాయో ఏమో, ఏంటివో తగలబెట్టేశారని. ఈరోజు ఆ వారాంత పలుకుల పత్ర ఛానలు, ఇంకొక ఛానలు హెరిటేజ్ పత్రాలు తగలబెట్టేశారు సిఐడి వాళ్ళు, ఏమో జరిగిపోతుంది అని చెప్పి దాని మీద వాళ్ళు స్క్రిప్ట్ ఎగ్జిక్యూట్ చేసుకుని రన్ చేసుకుంటూ పోతే, వరి వీళ్ళ బతుకులు చేయడం వీళ్ళకంటే పోర్ను ఛానల్ మేలు కదరా అనిపించింది. వీళ్ళకంటే పోర్నువి ఛానల్ అవి మేలు కదా, చూసేవాడికి జొలు కార్చుకునే వానికి కాసింత కార్చుకునేట్టు చూపెడతాయి, ఇవి అంతకు మించిన పూర్తి ఎట్లా తయారయ్యారా బాబు అని. హెరిటేజ్ పత్రాలు తగలబెట్టేశారంట. ఆ చంద్రబాబు కేసు విచారణలో భాగంగా హెరిటేజ్ పత్రాలు తీసుకున్నట్టు ఏం తీసుకున్నారా? మీ మొహాలు తగలబెట్టాలి నిజం చెప్పాలంటే. ఏం తీసుకున్నారు అవి చెప్పి సావరు, అవి చెప్పరు, ఏం తీసుకున్నారో చెప్పరు. ఏం తీసుకున్నారా? విచారణకు ఏమన్నా విరుద్ధంగా దొంగగా ఏమన్నా పత్రాలను ఎతకపోయినారా? ఎతకపోతే మీరు ఏం బిక్తున్నారు? కోర్టుకి వెళ్ళాలి కదా. ఏం కాల్చారు హెరిటేజ్ పేపర్లు అన్ని కనుక 8-9 వేల పేజీల ఛార్జ్ షీట్లు వేశారు కదా ప్రతి కేసులోనూ. తగలబెట్టేటివేంటివి? మీకు తెలియకుండా ఏం తీసుకెళ్లారు వాళ్ళు వచ్చి? ఏం తగలబెట్టారో చెప్పండి మీరు. ఏం తగలబెట్టారో చెప్పారు? తగలబెట్టేశారు, హెరిటేజ్ పేపర్లు తగలబెట్టేశారు. మీకున్నటువంటి అజ్ఞానాన్ని కుప్పపోసి టీవీ స్టూడియోలో తగలబెట్టారు రయ్యా. ఇళ్ళ ఇవి చూసి నమ్మి ఆడ కింద కమెంట్లు పెడతారు చూడండి. ఇది నమ్మి మీ బ్రెయిన్ ఏమంటే రా బాబు, వాడు పెంట నాకితే మీరు పెంట నాకుతారా? వాడు తగలబెట్టేసంటే ఏం తగలబెట్టాడు చెప్పడా? దరిద్ర మొహం వాడా, మమ్మల్ని ఎందుకు పిచ్చి డాషలు చేస్తారని చెప్పి అడగరా? తగలబెట్టారంటే ఏం తగలబెట్టారా? మీ మొహాలు మండ. కాసింతనా కనుక సకంగా చూపించి చావండి, ఎవడు నమ్మే పరిస్థితి లేదు మిమ్మల్ని అని చెప్పి అడగాలి కదా. ఆ తగలబెట్టేశారా, ఆ తగలబెట్టేశారా, కింద కింద పెట్టాలి పుల్ల, కాసింత కృష్ణాలు పూసి, అప్పుడు మండుతుంది. తగలబెట్టారంట, తగలబెట్టారు. కొన్ని ఒక్కో కేసులో కోర్టులో ఛార్జ్ షీట్లకే కొన్ని వేల పేజీలు ఉన్నాయి, 8,000, 9,000, 10,000 పేజీలు. ఎప్పుడైనా ప్రింట్అవుట్లో 100 పేజీలు అన్నా తీసి వచ్చారా రా మీ మొహాలు? 100 పేజీలు ప్రింట్అవుట్లు తీయండి, మధ్యలో స్ట్రక్ అవుతాయి, కొన్ని నల్లగా వస్తాయి, ఇంకా అనేది అది ఆ వాల్యూమ్ తగ్గిపోతూ వస్తుంది. రకరకాలుగా పనికిరాని పేపర్లు ఎన్ని వస్తాయి. ఆ పేపర్లు పక్కన పెట్టాలి, మళ్ళీ ప్రింట్అవుట్ తీయాలి, ఆ పేపర్లు పక్కన పెట్టాలి, మళ్ళీ ప్రింట్అవుట్ తీయాలి. ఇది కదరా చేస్తారు. ఆ పేపర్లను ఏం చేస్తారు? సిఐడి చేసినటువంటి విచారణ ఆ ఛార్జ్ షీట్లు వేసిన పేపర్లు ఏడంటే అట్లా పడేయలేరు కదా, తీసుకొచ్చి ఓ మూల ఏం చేస్తారు, అవి కాల్ చేస్తారు.
విచారణ సంస్థలు ఈ పేపర్లను తీసుకొచ్చి ఒక దగ్గర ఆడంటే ఆడపోయి చెత్త నువ్వు అమ్ముకోపో, నువ్వు పోయి ఆ పేపర్లు అమ్ముకోపో, నీకు 100 రూపాయలు వస్తుందని చెప్పి కకృతి పడతారా? ఎందుకు చేస్తారు అట్లా? విచారణ చేసినవి, కోర్టుకు వేసిన ఛార్జ్ షీట్లు అవి. సో ఏమన్నా ఫాల్ట్ వచ్చినా కాల్ చేస్తారు. ఆ పని చేస్తే ఓరే వీళ్ళు ఏం బతుకులరా బాబు మీవి, నిజంగానే అనిపిస్తుంది, ఏం బతుకులరా. ఇట్లాంటి వాళ్ళని చూస్తేనే వీళ్ళకి ఇంకా కరెక్ట్ గుణపాఠం చెప్పాలి అంటే అధికారంలోకి రావాల్సినడే రావాలిరా బాబు అనిపిస్తుంది. ఎంత దీని మీద సిఐడి ఐజీ కూడా, దీనికి సంబంధించిన ఐజీ కూడా స్పందించారు. ఏమి నాటకాలు ఆడుతుండ్రా, అధికారుల నైతిక స్థాయిని దెబ్బతీయాలని చెప్పి రోజు ఏదో ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి ఎవరు తీసుకున్నారు పేపర్లు అని కోర్టుకు సబ్మిట్ చేయలేదా? కోర్టుకు సబ్మిట్ చేయలేదా? అవేంటివి వేస్ట్ పేపర్లు అని చెప్పి వాళ్ళు కానీ సీరియస్ అయ్యారు. ఇంకోసారి ఇట్లా చేస్తే చర్యలు తీసుకోరు, పాడు తీసుకోరు, వాళ్ళు అట్లా చదువుతూ పోతుంటారు. దానికి లోకేష్ వచ్చి మీకు సంగతి తేలుతా, ఏందయ్యా తేల్చేది, నీ పేపర్లు ఏం తీసుకుపోయినారు ఆ చెప్పవు, నీ పేపర్లు ఏం తీసుకుపోయినారు, నీకేమి ఇయ్యలే, ఆడ కోర్టులో ఏం సబ్మిట్ చేయలే, నీ ఒరిజినల్ పేపర్లు వేసిపోయి తగలబెట్టిండ్రా. ఏం బుద్ధి లేకుండా మాట్లాడతారా స్వామి.